అయితే ఇక్కడ పరమాత్ముడు వెళ్ళి అక్కడ ఏం చేశాడు? వాళ్ళందరి ఇంటి ముందు నుంచి ఆ రథంలో వెళ్తూ వీళ్ళందరినీ కూడా చూసి చూడనట్టుగా వెళ్తూ వీళ్ళింటికి రాకుండా విదురునింటికి వెళ్ళిపోయాడు. ఇక విదురునింటికి వెళ్ళి అక్కడ ఆయన ప్రేమతో పెట్టినటువంటి ఆ అరటి పళ్ళ తొక్కలని తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. రాగానే దుర్యోధనుడికి, ఏమయ్యా నిన్ను పుండరీకాక్షుడు అంటారు కదా, ఒళ్ళంతా కళ్ళున్నటువంటి వాడు అంటారు కదా నిన్ను, మరి ఇంతమందిమి ఇన్ని స్వాగత సత్కారాలతో పూర్ణకుంభాలతో పట్టుకొని నించున్నప్పుడు నీ కళ్ళు కనిపించట్లేదటే, చూసి కూడా చూడనట్టు పోతున్నావు నువ్వు, నీకు మేము కనిపించలేదా, ఎక్కడికి పోయినావు, అటెటు పోయినావు, ఎవరింటికి పోయినావు అని అడుగుతాడు దుర్యోధనుడు. అయితే నేను విదురునింటికి వెళ్ళా, అక్కడికి ఎందుకు అంటే పాత స్నేహం ఉంది మాకు, పాత మిత్రుత్వం ఉంది, ఆ పాత మిత్రుత్వంతో వెళ్ళాను, అక్కడ ఆయన పెట్టినటువంటి ఆ పళ్ళ తొక్కలని ఏదో తినేసి వచ్చాను అంటే, నీ కోసం ఇక్కడ ఇన్ని పిండి వంటలు సిద్ధం చేసి కూర్చున్నాం మేము, నువ్వు అక్కడ తినడం ఏంటయ్యా అని అడుగుతాడు దుర్యోధనుడు. అయితే నీ ఇంట వండిన పదార్థాలకి రుచి శుచి రెండు ఉండవయ్యా, నా ఇంట్లో వండినటువంటి పదార్థాలకి రుచి శుచి లేవంటావు? నా ఇంట్లో చక్కగా చాలా నీట్గా నా యొక్క కిచెన్ వంటశాల ఉంటుంది, చాలా మంచి మంచి పదార్థాలతో రుచి కలిగినటువంటి పదార్థాలతో చేసినటువంటి ఉన్నాయి, నువ్వేమో రుచి శుచి లేదంటావు అని దుర్యోధనుడు అడుగుతాడు. అంటే లేవయా, నీ ఇంట్లో రుచి శుచి లేదు. శుచి అంటే డెటాల్ పెట్టి కడిగేటటువంటి శుచి కాదు, మనస్సు చిత్తము శుద్ధి, చిత్తశుద్ధి లేదా నీకు? రుచి అంటే ప్రేమతో పెట్టేటటువంటి రుచి, ప్రేమ అనేటటువంటి రుచి నీ ఇంట్లో వండిన పదార్థాలలో ఉండదయ్యా, కాబట్టి నేను నీ ఇంట తినను. మరియు నేను నీకు శత్రువుని కదా, మరి శత్రువు ఇంట్లో నేను ఎలా భోంచేయగలను అని అడుగుతాడు కృష్ణుడు. దుర్యోధనుడు అంటాడు, మేము నీకు శత్రువుమేంటయ్యా, నువ్వు మాకెలా శత్రువు అవుతావంటే, మరి మీరు పాండవులని ద్వేషిస్తున్నారు కదా, పాండవాన్ ద్విషసే రాజన్, ఓ రాజా అంటే ఈయన రాజు కాదు, కానీ ఈయనకి ఈయననే అన్అఫీషియల్ గా రాజునని ప్రకటించుకొని పెద్దగా బాధ్యత మీదేసుకొని చేస్తున్నాడు కాబట్టి ఆ మాట సంబోధించాల్సి వచ్చింది పరమాత్మ. పాండవాన్ ద్విషసే రాజన్, ఓ రాజా, నువ్వు పాండవులని ద్వేషిస్తున్నావు కదా అంటే వాళ్ళకి మాకు అన్నదమ్ములకి మధ్యలో ఏదో ఆస్తి కోసం గొడవలు అవి ఉంటాయి, నువ్వు మాకెలా శత్రువు అవుతావు అంటే, పాండవులంటే ఎవరనుకున్నావయ్యా? పాండవులంటే నా పంచ ప్రాణాలు. నా పంచప్రాణాలని ద్వేషిస్తూ నన్ను ప్రేమిస్తున్నానంటే దీంట్లో ఏమైనా అర్థము పర్థం ఉందా? ఉందటయ్యా అని చెప్పేసి ఇక ఆ దుర్యోధనుడు సహజంగానే దురహంకారి మామూలుగానే. ఇక కృష్ణ పరమాత్మ ఇలా రెచ్చగొట్టేసరికి ఆయన యొక్క ఆ సహజమైనటువంటి అహంకారము పెరిగిపోయి ఈయన చేసినటువంటి మాటలకి ఆ అహంకారం పెరిగిపోయి నీకు సూది మొన కూడా మోపనటువంటి జాగ కూడా నేను ఇయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ఆ దుర్యోధనుడు అంటాడనమాట ఆ రోజు సభలో. ఇహ అదంతా అయిపోయింది, యుద్ధం సిద్ధమైంది. ఇహ కృష్ణ పరమాత్ముడికి తాను చెప్పాలనుకున్నటువంటి భగవద్గీత ఉపదేశాన్ని ఎవరికి చెప్పాలి అర్థం కావట్లేదు. సమయము యుద్ధం గనక సిద్ధమయ్యి యుద్ధం జరిగిపోయిందంటే ఇక సమయం ఉండదు. యుద్ధం అయిపోయిందంటే అక్కడ వినడానికి ఎవరు ఉండరు, చెప్పడానికి కూడా ఎవరు ఉండరు, తర్వాత అడిగేటటువంటి వారు ఎవరు ఉంటారు, చెప్పడానికి ఎవరు ఉంటారు గనక అని కృష్ణుడికి ఒక టెన్షన్ పట్టుకుంది లోపల. చెప్పాలి చెప్పాలి అనుకునేటటువంటి వాడికి ఏదైనా లోపల చెప్పకపోతే వాళ్ళకి ఇమడదు, లోపల జీర్ణం అవ్వదు. మన కృష్ణుడికి కూడా పొట్ట ఉబ్బిపోతుంది, ఎవరు అడుగుతారో, ఎవడు అడిగేవాడున్నాడు ఇక్కడ అని చెప్పేసి కృష్ణ పరమాత్మ ఎదురు చూస్తున్నాడు. ఇక యుద్ధము సిద్ధమైంది. ఆ యొక్క ధర్మక్షేత్రము కురుక్షేత్రమైనటువంటి ఆ కురుని యొక్క భూమి ఏదైతే ఉందో ఆ కురుక్షేత్రంలో యుద్ధం సిద్ధమైంది. అప్పటికే చాలా ప్రయత్నాలు చేశాడు పరమాత్ముడు. అర్జునుడికి ఏమైనా అడుగుతాడేమో, ఏమైనా అడుగుతాడేమో, భగవద్గీత గ్రంథాన్ని ఉపదేశించాలని చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ అర్జునుడి నోటి వెంట మాట పెగలడం లేదు. ఆయన ఎంతసేపు యుద్ధాన్ని ఎలా చెయ్యాలి, ఎలా ఎవరిని పడగొట్టాలి, ఎవరెవరిని ఎలా ఓడించాలి అనేటటువంటి, ఎందుకంటే క్షత్రియ ధర్మము, క్షత్రియుడు అనేవాడు ఎలా ఉంటాడు, క్షాత్ర తేజము ఉట్టిపడుతుంటది. రాజు ఎలా ఉంటాడు, ఆ వీర రసము ఏదైతే ఉందో దానితో ఉత్సాహంతో ఉరకలేస్తున్నటువంటి అర్జునుడికి ఇహ లాభం లేదనుకొని పరమాత్మ ఇహ అర్జునుడు ఇక అడగడు అని చెప్పేసి పరమాత్మ ఏం చేశాడు అంటే తన యొక్క ప్రభావాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే గురువైనటువంటి వాడు శిష్యుడికి మంచి విషయాలు అడిగినా చెప్పాలి. ఒకవేళ శిష్యుడు అడగకపోతే అడిగించుకు మరీ చెప్పాలి. ఒకవేళ అడగకపోతే అడిగించుకునేటటువంటి ఒక సందర్భాన్ని సృష్టించుకొని క్రియేట్ చేసి తాను చెప్పాలి. కాబట్టి శాస్త్ర నియమం ప్రకారము గురవ బ్రూయుః శిష్యస్యాత్ స్నిగ్ధస్య గురవః గుహ్యం ఉత్తమం పరమం అనేటటువంటి శాస్త్ర వచనం ప్రకారము గురువు శిష్యుడికి చెప్పాలి. కాబట్టి పరమాత్మ తన యొక్క ప్రభావాన్ని చూపించడం మొదలుపెట్టాడు అర్జునుడికి. ఆ యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో సన్నాహాలు చేసుకుంటున్నటువంటి అర్జునుడికి తన యొక్క హృషీకేశుడి యొక్క ప్రభావాన్ని చూపించడం మొదలు పెట్టాడు. ఇక్కడ హృషీకేశుడిగా మారాడు ఇక్కడ పరమాత్ముడు. హృషీకేశుడు అంటే హృషీక ఈశుడు అంటే సకల ప్రాణికోటి యొక్క ఇంద్రియాలకి తాను అధిపతి. ఒకనికి కాదు, మనందరి ఇంద్రియాలకి అధిపతి ఆ పరమాత్ముడే. ఇప్పుడు మనం ఉన్నాము, మనము ఇప్పుడు నిలబడాలన్నా కూర్చోవాలన్నా ఏదైనా చెయ్యాలన్నా మన మనస్సు చెప్తే మనం వింటున్నాం, మన మనస్సు ఆధీనంలో ఉన్నాం. మరి మన మనస్సు ఎవరి ఆధీనంలో ఉంది అంటే కర్మ ఆధీనంలో ఉంది. కర్మలు ఎవరి ఆధీనంలో ఉన్నాయి మన ఇంద్రియాలన్నీ కూడా అంటే కృష్ణ పరమాత్ముడి ఆధీనంలో ఉన్నాయి ఆ కర్మలన్నీ కూడా. ఎందుకు హృషీకేశుడు ఆయన సకల ప్రాణికోటికి ఇంద్రియ సూదనుడు గమ్మంటున్నావా కృష్ణ అని చెప్పేసి అంటూ ఏమంటున్నాడు ఇక్కడ? గురూని హత్వా హి మహానుభావాన్ శ్రేయశ్చర్తుం భైక్షమపీహ లోకే హత్వాన్ అర్థకామాంస్తు గురూని హైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. కృష్ణ, గురువు అంటే నా యొక్క హితాన్ని కోరేటటువంటి ఆ గురుదేవులని చంపడం కన్నా లోకాన భిక్షమెత్తుకోవడం మంచిది కదా కృష్ణ. శ్రేయశ్చర్తుం భైక్షమపీహ లోకే, లోకంలో భిక్షమెత్తుకొనన్నా బతకడం మంచిది కదా కృష్ణ. ఈ గురువులని ఈ అర్థం కోసం అంటే ధనం కోసము, ఈ రాజ్య సుఖాల కోసము నా యొక్క గురువులని చంపితే రేపు నేను సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత ఆ సింహాసనంలో కూర్చున్నప్పుడు వారు ఇదివరకు అధిష్ఠించినటువంటి సింహాసనాలని చూసి ఇక్కడ నా తాతగారు కూర్చున్నారు కదా, అప్పుడు ఇక్కడ నా గురుదేవులు కూర్చున్నారు కదా అని నాకు గుర్తుకొచ్చినప్పుడల్లా ఈ వాళ్ళ రక్తంతో తడిసినటువంటి నేలపై నుంచి నడిచి వెళ్ళి ఆ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి విషయమే నాకు గుర్తుకొస్తుంది. దానికన్నా లోకాన భిక్షమెత్తుకోవడం మంచిది కదా కృష్ణ. అయినా ఈ యుద్ధం లోపట ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారు అనేటటువంటి విషయాన్ని చెప్పలేను. కౌరవులు గెలుస్తారో మనం గెలుస్తామో ఇదంతా నాకు తెలీదు. కానీ ఇప్పుడు ఈ క్షణం లోపట నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు కృష్ణ.
నాకేం పాలు పోతలేదు, నీవు నాకు ఈరోజు చెప్పు అని చెప్పేసి తన యొక్క హృషికేశ ప్రభావాన్ని చూపించడం వల్ల నాకేదైనా ఉపదేశించమని అడిగేటటువంటి సన్నివేశం ఇక్కడ ప్రారంభమైంది. భగవద్గీత గ్రంథము ఇక్కడి నుంచి ఈ శ్లోకము చరమ శ్లోకము. ఈ యొక్క శ్లోకాన్ని నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో 7వ శ్లోకం ఏదైతే ఉందో అది చరమ శ్లోకం. భగవద్గీత గ్రంథం మొత్తానికి చరమ శ్లోకం. ఈ శ్లోకాన్ని ఆధారం చేసుకొని పరమాత్ముడు మిగిలిన 17 అధ్యాయాల గ్రంథం మొత్తాన్ని కూడా నడిపించాడు. ఏమంటున్నాడు అర్జునుడు అంటే, కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్శ్రేయస్యాత్ నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం షాధీ మాం త్వాం ప్రపన్నం అని అంటున్నాడు ఇక్కడ అర్జునుడు. అంటే కార్పణ్యమనేటటువంటి దోషము చేత నా మనస్సు చికాకు పడి ఉన్నది కృష్ణ అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంకా తనకి ఏం పాలుపోవట్లేదు, ఉపదేశాన్ని అడుగుతున్నాడు, తత్వ రహస్యాలని బోధించమని అడుగుతున్నాడు. ఇక్కడ కార్పణ్యం అనేటటువంటి దోషము చేత నా మనస్సంతా చికాకు పడి ఉన్నది. కార్పణ్య దోషం అంటే ఏమిటి ఇక్కడ? కార్పణ్యము అంటే మామూలుగా జాలి మన వాడుక భాషలో. కానీ ఇక్కడ పరమాత్ముడు అనుకున్నాడు కదా, సకల వేద సారాన్ని, సకల ఉపనిషత్తు సారాన్ని, యోగ శాస్త్రాల్లో ఉన్నటువంటి సారమంతా కూడా భగవద్గీత గ్రంథంగా ఉపదేశించాలనుకున్నాడు. కాబట్టి వేదాల్లో ఏం చెప్పారో, కార్పణ్యము అనేటటువంటి పదానికి వేదాల్లో ఏం అర్థం ఉందో ఆ అర్థాన్ని తీసుకున్నాడు. ఇక్కడ మన వాడుక భాషలో చెప్పినటువంటి కార్పణ్య దోషాన్ని తీసుకోలేదట. ఏముంది వేదాల్లో కార్పణ్యము అంటే కృపణుడు అయినటువంటి వాడి యొక్క స్వభావము. కృపణుడైనటువంటి వాడి యొక్క స్వభావము చేత నా మనసు బాధపడుతుందయ్యా. కృపణుడు అంటే ఎవరిక్కడ? యోవా
ఏతదక్షరం అవిజిత్వా గార్గి అస్మాన్ లోకాత్ ప్రీతి సకృపణః అని వేదం చెప్తోంది. జనక మహారాజు గారి సభలో ఒక యాజ్ఞవల్క్య మహర్షి గారికి, గార్గి అనేటటువంటి మహానుభావురాలికి ఇద్దరికి వేదాల్లో చర్చ జరుగుతోందట. ఆ చర్చలో భాగంగా ఆ యొక్క ఈ పదం ఎలా పుట్టింది, ఈ యోవా ఏతదక్షరం అవిజిత్వా గార్గి అస్మాన్ లోకాత్ ప్రీతి సకృపణః అనేటటువంటి ఈ పదం ఎలా వచ్చిందో వివరించే ప్రయత్నం చేస్తున్నాను. అయితే యాజ్ఞవల్క్య మహర్షికి గార్గి అనేటటువంటి మహానుభావురాలు వేదాల్లో చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఒక ప్రశ్న అడిగిందట. ఏమని అంటే, ఓ మహర్షి గారు, ఈ యొక్క అనంతమైనటువంటి ఆకాశంలో ఈ అండాలన్నీ కూడా నిరాధారంగా తేలియాడుతున్నాయి కదా, ఎలా అని ప్రశ్న వేసిందట. దానికి సమాధానంగా యాజ్ఞవల్క్య మహర్షి ఏమన్నారట అంటే, కనిపించేటటువంటి ఈ విశ్వాన్నంతటికీ కూడా కనిపించక వెనకాతల ఉండి నడిపించేటటువంటి అక్షరమనే తత్వము సుమా. అక్షరతత్వము అంటే అక్షరం బ్రహ్మ పరమం అంటే స్వయంగా ఆ యొక్క పరమాత్ముడు, నాశరహితమైనటువంటి ఆ యొక్క పరమాత్ముడే వీటినంతటిని నడిపిస్తున్నాడు. ఈ నిరాధారంగా తేలియాడుతున్నాయి కదా, వీటన్నిటిని నడిపిస్తున్నది ఆ బేస్ ఏది లేకుండా నిలబెడుతున్నటువంటి వాడు ఆ యొక్క పరమాత్ముడు అని చెప్పేసి సమాధానం చెప్పారట. అప్పుడు ఆ గార్గి అనేటటువంటి మహానుభావురాలు ఇంకో క్వశ్చన్ వేసిందట. ఏంటి అంటే, కృపణుడు అంటే ఎవరో తెలుసునా అని అడిగిందట. అప్పుడు ఆ ప్రశ్నకి సమాధానంగా ఆ యాజ్ఞవల్క్య మహర్షి ఇలా సెలవిచ్చారట. యోవా ఏతదక్షరం అవిజిత్వా గార్గి అస్మాన్ లోకాత్ ప్రీతి స కృపణః. ఈ పదము అక్కడి నుంచి వచ్చిందన్నమాట. యాజ్ఞవల్క్య మహర్షి గారు సెలవిచ్చినటువంటి పదము. ఈ కృపణుడు అంటే ఎవరు అంటే, ఎవరికైతే అద్భుతమైనటువంటి అవకాశము కలిగినప్పుడు దాన్ని వినియోగించుకోకుండా, సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగపరుచుకుంటాడో వాడు కృపణుడు. అంటే మనకి లభించినటువంటి ఈ మానవ జీవితాన్ని, మానవ శరీరాన్ని తిండి, త్రాగుడు, నిద్ర, ఇతరమైనటువంటి వ్యవహారముల చేత భౌతిక సుఖాల కోసము లంపటాల్లో పడి కొట్టుకొని ఈ యొక్క అక్షర తత్వాన్ని తెలుసుకోకుండా ఈ మానవ దేహంలోంచి ఎవడైతే బయటికి పోతాడో వాడు కృపణుడు అని చెప్పిందట. అంటే ఆ కృపణుడు అంటే వాడి బతుకు దండగానే అర్థం అన్నమాట. ఇంకా వాడు దేనికి పనికిరాడు, ఒట్టి దద్దమ్మ అని చెప్పేసి అక్కడ అర్థం అన్నమాట. ఆ యొక్క కృపణుడు అయినటువంటి వాడి యొక్క స్వభావము చేత నా మనస్సు చికాకు పడుతోందయ్యా అని చెప్పేసి అర్జునుడు మొట్టమొదటి తన యొక్క మనస్థితిని చెప్తున్నాడట. ఇక రెండో వాక్యంలో ఏమని చెప్తున్నాడు? పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాః. పృచ్ఛామి త్వాం అంటే నాకు స్పష్టత లేదు కృష్ణ, చేసేటటువంటి పని యందు నాకు స్పష్టత లోపించింది. ఏం చేయాలో, చేస్తున్నటువంటి పని ఎలా ధర్మమో అధర్మమో తెలియకుండా ఉంది. ధర్మ సమ్మూఢుడనైపోయానయ్యా, ధర్మమేమిటో అధర్మమేమిటో తెలియడం లేదు, నీవు నాకు ఇప్పుడు ఆ ధర్మాన్ని బోధించు అని చెప్పేసి అడుగుతున్నాడట. వాస్తవానికి ధర్మం అంటే ఏంటి? ఉపదేశించేదో ఏదో ఎవరికి మనకి కాస్త డబ్బులుంటే నాలుగు కాసులు పెట్టుకెళ్ళేదో దానం చేసేదో కాదు ధర్మం అంటే. ధర్మం అంటే చేసేటటువంటి పనిని ధర్మము అంటారు. ఆ ధర్మం అంటే యతో అభ్యుదయ నిశ్రేయస సిద్ధి సహ ధర్మః. అంటే ఈ అభ్యుదయము అంటే కనిపించేటటువంటి ఈ లోకానికి సంబంధించిందంతా కూడా అభ్యుదయము, కనిపించని ఆ లోకానికి సంబంధించిందంతా, పైలోకానికి సంబంధించిందంతా కూడా నిశ్రేయసము. ఈ కనిపించే లోకము ఈ అభ్యుదయానికి, ఆ కనిపించని లోకము ఆ నిశ్రేయసానికి, ఈ రెండు లోకాల్లో కూడా విరుద్ధం కాకుండా చేసేటటువంటి పనే ధర్మము, దాన్నే ధర్మము అని చెప్పేసి శాస్త్ర వచనం ప్రకారము చెప్తున్నాడు, చెప్పమని అడుగుతున్నాడు. ధర్మ సమ్మూఢుడనైపోయాను, చేసే పని యందు నాకు స్పష్టత లేదు, కార్పణ్య దోషం చేత నేను బాధపడుతున్నాను అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇక మూడో వాక్యంలో ఏమంటున్నాడు? యత్ శ్రేయస్యాత్ నిశ్చితం బ్రూహి తన్మే, తన్మే బ్రూహి, నాకు చెప్పు కృష్ణ, ఏం చెప్పాలి? యత్ శ్రేయస్సు, ఏదైతే నాకు శ్రేయస్సు నాకు హితమో దాన్ని చెప్పు. నే కృష్ణ, నేను అడుగుతున్నాను కాబట్టి ఈనాడు నువ్వు నా కోసం ఏదో కల్పించి చెప్పకూడదు. ఇదివరకు ఏదైతే పెద్దల చేత నిర్ణయించబడినటువంటి నిశ్చితము, నిశ్చయము అంటే ఇదివరకే నిర్ణయించబడింది కదా, నిర్ణయించబడిన దాన్ని నిశ్చితము అంటారు. ఆ నిశ్చితాన్ని నువ్వు నాకు చెప్పు కృష్ణ, ఆ శ్రేయస్సు ఏమిటో నువ్వు నాకు చెప్పు. మామూలుగా మనకి అందరికీ తెలిసినటువంటి పదం ఏంటి? శ్రేయస్సు అంటే హితము అని మన వాడుక భాషలో మనకందరికీ తెలుసు. కానీ వేదసారం కదా చెప్పాలనుకున్నాడు కృష్ణుడు. వేదాల్లో చెప్పినటువంటి శ్రేయస్సు అనే పదానికి అర్థం చెప్తున్నాడు ఇక్కడ కృష్ణుడు. ఎందుకంటే మరి మనందరికీ తెలియాలి కదా వేదాల్లో ఏముంది అనేది. ఆ శ్రేయస్సు వేదాల్లో ఏముందట శ్రేయస్సు అనేటటువంటి పదానికి అంటే, మానవుడు అంటే మనము ఈ దేహాన్ని వదిలిన తర్వాత ఈ ఆత్మ మూడు లోకాల్లోకి ప్రయాణించాల్సి ఉంటుందట. మనం ఇక్కడ చేసినటువంటి కర్మల ఫలితంగా మన ఆత్మ మూడు లోకాల్లోకి ప్రయాణించాల్సి ఉంటుందట. ఏంటి అంటే, ఒకటి పైలోకము, రెండు మధ్యలోకము, మూడవది కింద లోకము. మూడు లోకాల్లోకి ప్రయాణిస్తుందట మన ఆత్మ. ఇక ఇక్కడ చేసినటువంటి కర్మల ఫలితంగా పైలోకాలకి అంటే ఇక్కడ అన్ని మంచి కర్మలే, ధర్మబద్ధంగా ఎవరైతే జీవిస్తారో మంచి కర్మలు చేసినటువంటి వారు వెళ్ళేటటువంటిది పైలోకము. దాన్నే అర్చిరాది మార్గము అని చెప్పేసి తెల్లదారి అని కూడా కృష్ణుడు సంబోధించాడు ఇక్కడ. ఆ పైలోకము అంటే అర్చిరాది మార్గము. ఇక మధ్యలోకము అంటే ఇక్కడ మనం చేసినటువంటి కర్మల ఫలితంగా మళ్ళీ ఇక్కడే ఈ లోకాల్లోనే తిరిగి పుట్టేటటువంటిది ఈ మధ్యలోకము అన్నమాట. ఈ మధ్యలోకాల్లో పుట్టినట్టయితే గనక ఆ మధ్యలోకాల్లో ఆత్మ ప్రయాణం చేస్తే దాన్ని ప్రేయో మార్గము, దాన్ని కూడా నల్లదారి అని చెప్పేసి సింపుల్ గా సంబోధన చేశాడనమాట. ఈ ప్రేయో మార్గము నల్లదారి. ఇక మిగిలింది ఏంటి? కింద లోకము, మూడో లోకము. కింది లోకాల్లోకి వెళ్ళడం అంటే ఇక్కడ అన్ని కర్మలు ఎలా అంటే మొత్తం కూడా అసలు లెక్క పెట్టడానికి కూడా ఒక్క మంచి కర్మ కూడా లేదు అనేటటువంటి వాడు మొత్తము ఇక్కడ కర్మ చెడు కర్మలని ఆచరించినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాని ఆత్మ ఈ కింది లోకానికి ప్రయాణం చేస్తుందట. ఆ కింది లోకమే యామ్యాది మార్గము లేదా నల్లదారి. చీకట్లోనే పోతాడు ఇంకా వాడు, ఆ లోకాలు కూడా చీకట్లోనే పోతాడు. మొత్తం 21 నరక లోకాలని చెప్తుంటారు కదా, ఆ నరక లోకాల్లోకే పడిపోతాడు. ఇంకా మళ్ళీ వాడికి పైకొచ్చే దారి కూడా కనిపించదట. ఆ ప్రయాణం చేసేటటువంటిది అడుగుతున్నాడు అనమాట. ఆ శ్రేయస్సును అడుగుతున్నాడు ఇక్కడ. ఆ శ్రేయస్సు, కృష్ణ నేను గనక ఈ దేహాన్ని వదిలితే నాకు ఎలాంటి లోకాలు వస్తాయో నువ్వు చెప్పు. ఇప్పుడు భగవద్గీత ఇక్కడ మనకు అర్థమైంది ఏంది? భగవద్గీతని గనక మనము చదవడం ప్రారంభిస్తే
రార మంగళమందు కోరాహరా, మా భారమ్ము నీవే భవానీవరా. రార మంగళమందు కోరాహరా, మా భారమ్ము నీవే భవానీవరా. కనులార నిను చూడ మనసున్నది, కనులార నిను చూడ మనసున్నది, జీవనమేమో.